Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees. ఈ రోజు చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి సారీస్ అండి, మహారాణి జార్జెట్లో వచ్చాయన్నమాట. అందులో మనకి 3 డిఫరెంట్ డిజైన్స్లో వచ్చాయి, కానీ ఒక్క డిజైన్ మాత్రమే నేను ఈ రోజు పెడుతున్నాను. ఎందుకంటే ఇవి మనకి క్వాంటిటీ 49 సారీస్ ఉన్నాయి. ఓకే, క్లియర్గా ఒక్కటి తక్కువ 50 చీరలు అయితే రెడీగా ఉన్నాయి. అందుకని అంటే మిగిలినవి కూడా మనకి దగ్గర దగ్గరగా అంతే క్వాంటిటీ ఉన్నాయండి, అవి డిఫరెంట్ డిజైన్ అన్నమాట. సరే, నేను ఈ రోజు అయితే బ్లాక్ శారీలో చూపించబోతున్నాను. ఇక్కడ మీకు 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి. 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. 3 నెంబర్స్కి కూడా మనకి వాట్సాప్ అయితే ఉంటుంది, కానీ అకౌంట్ డీటెయిల్స్ మాత్రం ఇక్కడ ఉన్న నెంబర్కి అండ్ నా ఎదురుగా ఉన్న నెంబర్కి మాత్రమే account details Google Pay and PhonePe మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు అండి. అవి ఎవరైనా చేసినా కానీ మేము కన్సిడర్ అయితే చెయ్యము. కాబట్టి మీరు గూగుల్ పే are PhonePe మాత్రమే చేయండి. శారీస్ మెటీరియల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మహారాణి జార్జెట్ శారీస్ గురించి నా కస్టమర్స్ అందరికీ, నా సిస్టర్స్ అందరికీ కూడా బాగా తెలుసు. కాకపోతే ఇవి మనకి ఆ జార్జెట్ వచ్చినంత ఫాస్ట్గా ఈ జార్జెట్ రావు అనమాట. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి అకిరా జార్జెట్కి వెన్నెలా జార్జెట్కి ఏంటంటే మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇది మెటీరియల్ ఎలా వస్తుంది అంటే మనకి 60 గ్రామ్స్ వెయిట్ ఉన్నటువంటి మెటీరియల్ ఉంటుంది. ఐడియా ఉంది కదా మీకు, కొంచెం రఫ్నెస్, కొంచెం లిటిల్ బిట్, అంటే దాని ఫీల్కి దీని ఫీల్కి చాలా తేడా ఉంటుంది అనమాట, అలా ఉంటుంది. సో మీరు మహారాణి జార్జెట్ ఆల్రెడీ చాలా మంది తీసుకునే ఉన్నారు కాబట్టి ఒక్కసారి చూడండి. నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో మొత్తంలో. వీడియో ఎండింగ్ వరకు కూడా అస్సలు ఎవరు కూడా మిస్ చేయొద్దు. ఫ్రీ షిప్పింగ్ కాన్సెప్ట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూపిస్తాను అండ్ ఇంకొక కొత్త శారీ కూడా ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాను కాబట్టి మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుందండి. ఫోల్డింగ్ అంతా కూడా మనకి నీట్గా ఇలా వస్తుంది. మహారాణి జార్జెట్ అంటేనే మీకు ఇక్కడ ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇలా వస్తాయి అన్నమాట. ఇది ప్రింట్ కాదండి, శారీ వీవింగ్ లోనే వస్తాయి. మనకి ఆల్రెడీ బయటంతా కూడా ఒకటే క్వాలిటీ ఉంది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది మహారాణి జార్జెట్స్ మనమే అనమాట. మన దగ్గర నుంచే స్టార్ట్ చేసాము. దాని మీద కూడా స్టిక్కర్ కూడా ఉండేదండి, మహారాణి జార్జెట్స్ అని చెప్పేసి రాసి ఉండేది. మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే తెలుసు అది బాగా. ఇప్పుడు ఈ శారీ నేను ఓపెన్ చేసి ఫస్ట్ చూపించిన తర్వాత నేను మిగిలిన నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అది చూపిస్తాను. హైట్ చూడండి, ఇంత హైట్ ఇలా వచ్చింది, ఇంత హైట్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా ఇప్పుడే చూపించేస్తాను. బ్లాక్ కలర్ జార్జెట్ మెటీరియల్లో వచ్చినటువంటి బ్లౌజ్ ఇచ్చారు విత్ లైన్స్. ఓకే, శారీ మీకు లుక్ వైజ్ మొత్తం కూడా ఇలా ఉంటుంది ఫుల్.
ఇది శారీ టోటల్గా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూపిస్తే కనుక మీకు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే శారీ ఫోటో పెట్టండి, ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి, ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మా వాళ్ళు చూడగానే ఈ శారీ ఉంటే మీరు అమౌంట్ పే చేస్తానని చెప్పారు కాబట్టి ఒక్కసారి ఉన్నా కానీ లాస్ట్లో ఎవరన్నా అంటే కొంచెం లేట్గా ఎవరన్నా ఆర్డర్ చేసుకుంటే చెప్తున్నా, ఎక్కువ ఉన్నప్పుడైతే ప్రాబ్లం లేదు. ఒకవేళ మేము చెప్పకపోయినా వాళ్ళు పే చేసినా మేము పక్కన పెట్టేయగలుగుతాం. కానీ లాస్ట్లో ఏంటి అంటే మనకి ఎక్కువ శారీస్ ఉండవండి, అప్పుడు కొంచెం ఫాస్ట్గా మెసేజెస్ వస్తూ ఉంటాయి. మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి మేము అది ఎవరికైనా పంపించి ఇంకొకరు పే చేస్తామన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మేము మీరు పే చేస్తామని చెప్పండి, పే చేయండి అని మా వాళ్ళు చెప్పిన తర్వాత మాత్రమే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్లో పెట్టినట్లయితే మాత్రమే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. అడ్రస్ కూడా క్లియర్గా ఇవ్వాలి, టైప్ చేసి ఇవ్వాలి. కింద ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. చూడండి, మనకి 2 సైడ్స్ కూడా బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఇది పోయే బోర్డర్ కాదు, శారీ వీవింగ్లోనే ఉన్నటువంటి బోర్డర్ ఇలా ఉంటుంది. శారీ కట్టుకుంటే లుక్ వైజ్ మీకు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే కుచ్చిళ్ళు కూడా మనకి కింద బ్లాక్ కలర్ ప్లెయిన్ బోర్డర్ మీద చక్కగా షైనింగ్ లుక్తో లైన్స్ ఇచ్చారు. చక్కగా డైలీ వేర్కి మిషన్ వాష్ చేసేసుకోవచ్చండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం ఒకటే టైప్ ఆఫ్ జార్జెట్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్లో మనం ఇలా తీసుకోవచ్చు. ఓకే, ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. మహారాణి జార్జెట్స్లో కూడా different different designs and colours ఉన్నాయండి. దాంట్లో నేను సెలెక్టెడ్గా తెప్పించినటువంటి శారీస్ ఉన్నాయన్నమాట. అవి మీకు ఆల్రెడీ ఈ రోజు ఒకటి పెట్టాం కాబట్టి మళ్ళీ 2 డేస్ తర్వాత ఇంకొక డిజైన్లో నేను అలా పెడుతూ ఉంటాను, ఒకటేసారి కాకుండా. ఇవి ఇన్ కేస్ ఫాస్ట్గా అయిపోయాయి అనుకోండి, మహారాణి జార్జెట్లోనే నేను ఇంకొక కలర్ కూడా పెట్టడానికి వెంటనే ట్రై చేస్తాను. అంటే వీడియోస్ అయితే ఉంటున్నాయి కానీ పెట్టాలా వద్దా, వెంట వెంటనే ఎందుకు, ఇంకొక వెరైటీ పెడితే ఇంకొక అది నచ్చిన వాళ్ళు తీసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో స్టాప్ చేసి పెడుతున్నా అనమాట. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మనకి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటీడీసీ సర్వీస్ కూడా ఉంది. కాబట్టి మీకు ఇన్ కేస్ డిటీడీసీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. మేము ఏదైతే ప్యాక్ ఫోటో మీకు పెడతామో ప్యాక్ చేసిన తర్వాత ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అది కూడా గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.